విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు దాతలు పెద్ద సంఖ్యలో ముందుకొచ్చి ఉదారత చాటుకుంటున్నారు. కియా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 3 కోట్ల రూపాయల విరాళమిచ్చింది. కియా ఇండియా CEO కబ్డాంగ్ లీ ఇతర ప్రతినిధులు సీఎం చంద్రబాబును కలిసి చెక్కు అందజేశారు. నారాయణ విద్యా సంస్థల తరపున ప్రతినిధులు పి సింధూర, పి శరణి, పునీత్, ప్రేమ్ సాయి సీఎంను కలిసి 2 కోట్ల 50 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. దేవి సీ ఫుడ్స్ తరపున పుట్రు బ్రహ్మానందం, రమాదేవి 2 కోట్ల విరాళాల్ని సీఎంకు అందజేశారు. అలాగే అవంతి ఫీడ్స్ సంస్థ తరపున అల్లూరి ఇంద్రకుమార్, అల్లూరి నిఖిలేక్ సీఎంను కలిసి 2 కోట్ల విరాళమిచ్చారు. దక్షిణ కొరియాకు చెందిన ఎల్జీ సంస్థ global corporate affairs director Paul Kaun CM చంద్రబాబుకు 2 కోట్ల రూపాయల చెక్కు అందజేశారు. ఎకోరిన్ ఎనర్జీ సంస్థ ఎండీ ఎర్నేని లక్ష్మీప్రసాద్ కోటి రూపాయల విరాళమిచ్చారు. విష్ణు కెమికల్స్ లిమిటెడ్ అధినేత కృష్ణమూర్తి సీఎంఆర్ఎఫ్కు 25 లక్షల రూపాయల సహాయం అందజేశారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ 25 లక్షల రూపాయల విరాళమిచ్చారు. తెలుగుదేశం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి 10 లక్షల రూపాయల చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేశారు. టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ టీడీ జనార్దన్ 10 లక్షల విరాళమిచ్చారు. అలాగే Gandhi cooperative urban bank limited Vijayawada ప్రతినిధులు 10 లక్షల రూపాయల చెక్కును సీఎంకు అందజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం గోవాడ గ్రామస్తులు ముఖ్యమంత్రిని కలిసి 6 లక్షల రూపాయలను వరద సహాయ చర్యలకు విరాళమిచ్చారు. ఎమ్మెల్యే బండారు శ్రావణి ఒక నెల వేతనం లక్షల రూపాయలను విరాళంగా అందజేశారు. ఇస్కాన్ యుఎస్ వారి సౌజన్యంతో 10,000 ప్రోటీన్ ఫుడ్ ఐటమ్స్ను విరాళంగా ఇచ్చారు.